ఎందుకంటే ఈరోజు అయ్యప్ప మాల వేసుకుంటే కోరిన వారికి కోరినంత, కోరని వారికి కొండంత. కాబట్టి ఈ పాదయాత్ర చేస్తే కష్టం సుఖం అన్ని తెలుస్తాయి. ఈరోజు మీరు ఇక్కడ నుంచి పాదయాత్ర చేస్తున్న పాదయాత్ర చేసే స్వాములకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు ఇది ఒక మహాయజ్ఞం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుంటో అయ్యప్ప మాల వేసుకోవడం, అందులో మీరు పాదయాత్ర చేస్తున్నారంటే చిన్న విషయం కాదు స్వామి. ఈరోజు ఇంతమంది మీ పాదాలను మొక్కుతున్నారు, మీ కాళ్ళను సాక్షాత్ ఆ స్వామి వారిని చూసుకొని మీ పాదాలను మొక్కుతున్నారు. అంటే మీ గుణాలు ఎలా ఉండాలో ఒక్కసారి ఆలోచించండి స్వామి. ఈ అవకాశం మళ్ళీ రాదు. ఈ ముప్పై ఏడు రోజుల పాదయాత్ర అంటే మీ భార్యా పిల్లలు, తల్లిదండ్రులు అహర్నిశలు మీకోసం పడుకున్నా తిన్నా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. మీ బస్తీ వాసులు, మీ ఊర్లో ఉన్న మీ అందరు స్వాములు, మీ గురుస్వాములు మీ గురించి గుర్తు పెట్టుకుంటారు. అందుకు మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒక్కసారి గుర్తు పెట్టుకుని తెచ్చుకోండి. ఈరోజు సంబరంగా ఇక్కడ నుంచి వెళ్తున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా పోవాలంటే ఖచ్చితంగా గట్టి క్రమశిక్షణ పాటించాలి మీరు. నేను మీకు ముఖ్యమైన విషయాలు చెప్తున్నాను, ఖచ్చితంగా నోట్ చేసుకొని సాక్షాత్ ఆ స్వామి వారి సన్నిధిలో ఇలాంటి మాత్రం మీరు తప్పులు చేయకండి స్వామి, వీటి వల్ల చాలా అనర్థాలు ఏర్పడతాయి. అలాంటివి కాకుండా ఈ రోజు ఏదైతే సంతోషంగా వెళ్తున్నారో మీకోసం వెయ్యి కళ్ళు పెట్టుకొని ఈ తల్లులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తల్లులందరికీ మనం ఆనందం పంచాలంటే సక్రమంగా వెళ్ళి సక్రమంగా రావాలి. ముఖ్యమైన విషయం చెప్తున్నాను, దయచేసి మీరు ఫోన్లు మాట్లాడకండి స్వామి. జీవితకాలం ఇక్కడ ఫోన్లు రోజు మాట్లాడుతూనే ఉంటాం, రోజు. చాలా మంది ఈ మాలలు వేసుకొని టైం పాస్ చేసుకొని ఫోన్ అంటే కొందరు విషయం చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకొని మీ అందరికీ మీ ఫోన్లు చాలా తక్కువ యూజ్ చేయండి స్వామి. మొదటి విషయం అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు అవకాశం వచ్చినప్పుడు స్వామి నామస్మరణ చేయకుండా మీరు ఎప్పటికీ ఫోన్లలోనే మాట్లాడుతుంటే ఎట్లా అమ్మా? మీరు కూడా కుటుంబ సభ్యులకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఈ స్వాములు పాదయాత్ర నడుస్తూ ఉంటారు. మీరు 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 పదిసార్లు ఫోన్ చేసి డిస్టర్బెన్స్ చేస్తే ఈయన ఫోన్ మాట్లాడుతున్నాడు, వెనకకెళ్ళి వెహికల్స్ వస్తుంటాయి, ఎన్నో రకాల ఇబ్బందులు అవుతుంటాయి, ఆ సౌండ్ వినిపించదు ఆయన. చాలా మంది ఇలాంటి పని చేస్తారు. మీరు ఒక సర్టన్ టైం నిర్ణయించుకోండి, మధ్యాహ్నం భిక్షకుంటారు, ఆ టైంలో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఎంత మాట్లాడాలి అంతనే మాట్లాడండి. మీ మిత్రులకు కూడా రోడ్ల మీదకి వెళ్ళి సెల్ఫీలు దిగుతున్నారు, మేము ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం అని సెల్ఫీ వీడియోలు పెడుతున్నారు. స్వామి ఒక్కసారి ఆలోచించండి స్వామి, మీ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్ స్వామి. ఇంతమంది కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని చూసుకుంటారు. కాబట్టి గురుస్వాములారా మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎవరు ఫోన్ మాట్లాడినా ఫోన్లు గుంజేసుకోండి. మీరు ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ కాల్ వస్తుంటే ఎక్కడైనా పక్కన ఆగి ఆ రెండు నిమిషాలు మాట్లాడండి. కానీ రోడ్ల మీద నడిచేటప్పుడు దయచేసి, ఎందుకంటే పాదయాత్రలో మాకు ఈ అనుభవాలు చాలా అయినాయి, కొందరిని కోల్పోవడం జరిగింది, మేము ఆ ఇబ్బందులు మేము పడ్డాం కాబట్టి చెప్తున్నాం. అదొక విషయం. ఇంకోటి ఏంటంటే ఉదయాన్నే చీకట్లో మూడింటికి నాలుగింటికి వెళ్ళకండి, దయచేసి చెప్తున్నాను.
ఎందుకంటే నాలుగున్నర తర్వాతనే మీరు బయటికి వెళ్ళండి నడకలు. ఎందుకంటే ఉదయం నాలుగు నుంచి ఐదు గంటల వరకు వెహికల్స్ వచ్చే వాళ్ళు నిద్రలో ఉంటారు. రోడ్డు పక్క నుంచి కంప్లీట్ పక్క నుంచి నడవండి. ఒకవేళ ఎవరైనా చెప్పులు వేసుకుంటే మాత్రం కంప్లీట్ పక్క నుంచి నడవండి. ఎందుకంటే మీరు నడిచేటోళ్ళకి ఆ బాధలు తెలుస్తాయి. చాలా.